శ్రీకాళహస్తీశ్వరుని మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో హంస చిలుక వాహన సేవలు అత్యంత వేడుకగా వైభవంగా జరిగింది. హంస చిలుక వాహనంపై సర్వేశ్వరుని దర్శించుకుని భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించుకున్నారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో గురువారం ఉదయం హంస చిలుక వాహన సేవ చేపట్టారు. శ్రీకాళహస్తి ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు దివ్యాలంకారాలు చేసి మేళతాళాలు మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకువచ్చారు. స్వామివారిని హంసవాహనంపై, అమ్మవారిని చిలుక వాహనంపై కొలువు తీర్చి విశేష హారతులు సమర్పించారు. అనంతరం నాలుగు మాడ వీధుల్లో భక్తులు శివనామస్మరణలు చేస్తూ, ఢమరుకాలు మోగిస్తూ, శంఖారావాలు పూరిస్తూ వాహన సేవను దర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరాజనాలు సమర్పించి హరహర మహాదేవ శంభో శంకర అంటూ ప్రణమిల్లారు. హంస ఏ విధంగా పాలను నీటిను వేరు చేస్తుందో చెడు గుణాలను తొలగించి మోక్ష మార్గంలో సాగేలా చేస్తారని హంసవాహన విశిష్టతను పురాణాలు తెలుపుతున్నాయి. ఈ పూజాది కార్యక్రమంలో EO SV Nageswararao, deputy EO Ekambaram, AC Mallikarjuna Prasad, AO Dhanapal, temple ఇన్స్పెక్టర్లు Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, VRO Satish Malik అధికారులు పాల్గొన్నారు.